యోవేల్ గ్రంథము మూడవ అధ్యాయము ఆ దినములలో అనగా యోగావారిని ఎరుసలేము కాపురస్తులను నేను చెరలో నుండి రప్పించు కాలమున అన్యజనులనందరినీ సమకూర్చి యహోషపాతు లోయలోనికి తోడుకొనిపోయి వారు ఆయా దేశంలోనికి నా స్వాస్య మగు ఇస్రాయేలీలను చెదరగొట్టి నా దేశమును తాము పంచుకొనుటను బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను ఆ అన్యజనులతో వ్యాజ్యమాడుదును వారు నా జన్ల మీద చీట్లు వేసి వేసకు బదులుగా ఒక బాలుని ఇచ్చి ద్రాక్షరసము కొనుటకై ఒక చిన్నదానిని ఇచ్చి త్రాగుచూ వచ్చిరు కదా తూరు పట్టణమా సీదోను పట్టణమా ఫిలిస్తీయా ప్రాంత వాసులారా మీతో నాకు పని ఏమి నేను చేసిన దానికి మీరు నాకు ప్రతీకారము చేయుదురా మీరు నాకేమైనా చేయుదురా నా వెండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతిరి నాకు ప్రియమైన మంచి వస్తువులను పట్టుకొని పోయి మీ గుళ్ళలో ఉంచుకుంటరి యోదావారిని ఎరుషలేము పట్టణపు వారిని తమ సరిహద్దులకు దూరముగా నివసింపజేయుటకై మీరు వారిని గ్రేకీయులకు అమ్మివేసితిరి మీరు చేసిన దానిని బహు త్వరగా మీ నెత్తి మీదకి రప్పించదను ఇదిగో మీరు చేసిన దానిని మీ నెత్తి మీదకి రాజేయుదును మీరు వారిని అమ్మి పంపివేసిన ఆయా స్థలములలో నుండి నేను వారిని రప్పింతును మీ కుమారులను మీ కుమార్తెలను యోదావారికి అమ్మి వేయింతును వారు దూరముగా నివసించు జనులైన శబాయియులకు వారిని అమ్మివేతురు ఏహోవ సెలవిచ్చిన మాట ఇదే అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి యుద్ధము ప్రతిష్ఠించుడి బలాఢ్యులను రేపుడి యోధులందరూ సిద్ధపడి రావలేను మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి మీ పోటకత్తులు చెడగొట్టి ఈటలు చేయుడి బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను చుట్టుపట్లనున్న అన్యజనులారా త్వరపడి రండి సమకూడి రండి ఏహోవా నీ పరాక్రమ సాలురను ఎక్కడికి తోడుకొని రమ్ము నలుదిక్కులను అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను ఏహోషపాతు లోయలో ఆసీనుడనగుదును అన్యజనులు లేచి అచ్చటికి రావలేను పైరు ముదిరినది కొడవలి పెట్టి కోయుడి గానుగా నిండి ఉన్నది తొట్లు పొర్లి పారుచున్నవి జనుల దోషము అత్యధిక మాయెను మీరు దిగిరండి తీర్పు తీర్చు లోయలో రావలసిన దినము వచ్చే ఉన్నది తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు సూర్య చంద్రులు తేజోహీనులైరి నక్షత్రముల కాంతి తప్పిపోయేను ఏహోవా సియోనులో నుండి గర్జించుచున్నాడు ఎరుషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు భూమి ఆకాశములు వణుకుచున్నవి అయితే ఏహోవ తన జనులకు ఆశ్రయమగును ఇస్రాయేలీలకు దుర్గముగా ఉండును అన్యజనులక మీదట దానిలో సంచరింపకుండా ఎరుషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును మీ దేవుడనైన ఏహోవాను నేనే నాకు ప్రతిష్ఠితమగు సియోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకొందరు ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పారును కొండలలో నుండి పాలు ప్రవహించును నదులన్నిటిలో నీళ్లు పారును నీటి ఓట ఏహోవ మందిరంలో నుండి ఉబికి పారి శిత్తీము లోయను తడుపును ఐగుప్తీయులును యదోమీయులును వారి మీద బలాత్కారము చేసి తమ తమ దేశంలో నిర్దోషులగు వారికి ప్రాణహాని కలుగజేసిరు గనుక దేశము పాడగును దేశము నిర్జనమైన ఎడారిగా ఉండును ఏలాగున నేను ఇంతకు ముందు ప్రతీకారము చేయని ప్రాణదోషమునకై ప్రతీకారము చేయుదును అయితే యోధా దేశంలో నివాసులు నిత్యముందురు తరతరములకు ఎరుషలేము నివాసముగా నుండును ఏహోవ సియోనులో నివాసిగా వసించును